హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను డాక్టర్ సాయిరామ్, చిన్నపిల్లల డాక్టర్ని. ఈరోజు మనం మన సబ్స్క్రైబర్లు, ఫాలోవర్లు వీడియోస్ కింద చేసిన కామెంట్స్కి కొన్నిటిని సెలెక్ట్ చేసి వాటికి ఆన్సర్ చేయడానికి ప్రయత్నిద్దామండి. మొదటిగా దీప్తి గారు అడిగిన ప్రశ్న, హాయ్ సార్, మా బాబుకి 9 months motion green కలర్లో వెళ్తున్నాడు, ఏమైనా ప్రాబ్లమా సార్ అని. పిల్లలు ఆకుపచ్చ రంగులో మోషన్ పోవడం అనేది అబ్జల్యూట్లీ నార్మల్ కండిషన్ అండి. మీరు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. మీరు ఎప్పుడు భయపడాలి అంటే పిల్లల మోషన్లో ఏమైనా ఎర్రగా రక్తంలాగా ఉందా, లేదా బ్లాక్ కలర్లో ఉందా అని, లేదా అబ్జల్యూట్లీ వైట్ కలర్లో ఉంటే అది కూడా అబ్నార్మల్ అండి. అప్పుడు మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. గ్రీన్ కలర్ అనేది అబ్జల్యూట్లీ నార్మల్, మీరు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాము అంటే నాగయ్య గారు అడిగిన ప్రశ్న, హాయ్ సార్, మా పాపకి ఫేస్ మీద స్కిన్ వైట్గా మచ్చలు మచ్చలుగా ఉన్నాయి, ఏం చేయాలో చెప్పండి అని. చిన్నపిల్లలకి చాలా కామన్గా వచ్చే కండిషన్ ఏంటంటే పిటేరియాసిస్ ఆల్బా అంటామండి. అది ఎగ్జాక్ట్ కారణం అయితే తెలియదు, కానీ ఎక్కువ శాతం మంది పిల్లలకి వస్తూ ఉంటుంది. ఒక 5 to 6 months అట్లా ఉండి దానంతట అది తగ్గిపోతూ ఉంటుందండి. ఆ స్కిన్ కొంచెం డ్రైగా ఉండడం వల్ల వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కావాలంటే మీరు మాయిశ్చరైజర్స్ కావాలంటే వాడుకోండి, అంతేకాని దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇస్తే తగ్గిపోతుంది అన్నట్లు ఏమి ఉండదండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాము అంటే నవీన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్న, cold cough ఉంటే vaccine వేయించాలా డాక్టర్ గారు అని. పిల్లలకి కేవలం జలుబు దగ్గు మాత్రమే ఉంది అంటే లక్షణంగా పిల్లలకి టీకాలు వేయించుకోవచ్చు అండి. కానీ వాళ్ళకి జలుబు దగ్గు దాంతోపాటు ఆయాసం జ్వరం ఎక్కువ వస్తూ ఉంది, సిక్గా ఉన్నారు అనిపిస్తుంది అంటే vaccine అవాయిడ్ చేసుకోవడం మంచిది. తర్వాత ప్రశ్నకి వెళ్ళాము అంటే హేమా వెంకీ గారు అడిగిన ప్రశ్న, మా బాబుకి ఒక వారం నుంచి మోషన్స్ అవుతున్నాయి సార్, సిరప్ ఇస్తున్నా తగ్గట్లేదు. బాబుకి 7th maybe 7వ నెల అని చెప్తున్నారేమో అనుకుంటా, 7th sir, motion గమ్గా నురుగు నురుగ్గా ఒక్కోసారి రెడ్, అక్కడక్కడ చిన్న చిన్నగా బ్లడ్ గమ్లా కనిపిస్తున్నాయి. 2 days నుంచి డైలీ 5 times వెళ్తున్నాడు, అంతకుముందు 8 to 9 times వెళ్ళేవాడు. ఏమైనా ప్రాబ్లమా సార్ చెప్పండి. ఇంతకుముందు చెప్పినట్లు పిల్లలకి ఎప్పుడైనా మోషన్లో రక్తం కనిపిస్తుంది అంటే అది అబ్నార్మలే అండి. ఇంకా దాంతోపాటు వాళ్ళు ఎక్కువ ఏడుస్తూ ఉన్నారు, కడుపు నొప్పి, జ్వరం కూడా వస్తుంది అంటే అది dysentry అయ్యే అవకాశాలు ఉండొచ్చు. అట్లాంటప్పుడు మనం ఖచ్చితంగా మీరు లోకల్గా ఉన్న పీడియాట్రిషియన్ కలవండి, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేసుకోండి. ఒకవేళ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంది అంటే మేబీ యాంటీబయాటిక్స్ అవసరం ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత ప్రశ్నకి వెళ్ళాము అంటే, సార్ నాకు ఈ 27 days old baby boy ఉన్నాడు, నాకు బ్రెస్ట్ మిల్క్ తక్కువగా ఉన్నాయి, సో మా బేబీ వెయిట్ 4 kgs, వాడికి Formula milk యూస్ చేస్తున్నాము, అలా రెండు యూస్ చేయొచ్చా, ఏమి ప్రాబ్లం ఉండదు కదా, బాబు వెయిట్ ఎక్కువ ఉన్నాడు కదా, సో తను ఇప్పుడు 80 ml milk తాగుతున్నాడు, అలా తాగొచ్చా సార్? ఒక చిన్నపిల్లల డాక్టర్గా నేను ఫార్ములా ఫీడింగ్ కానీ బాటిల్ ఫీడింగ్ కానీ అస్సలు ఎంకరేజ్ చేయనండి. నేను అవాయిడ్ చేయమనే చెప్తాను. మీ పిల్లలు ఎంత బరువు ఉన్నా సరే పిల్లలకి సరిపడంత పాలు తల్లికి తయారైపోతాయి. మీరు మీ బిడ్డకి మీ పాలు ఇస్తేనే ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడైతే మీరు కేవలం మీ పాలు ఇస్తూ ఉంటారో మీ ప్రొడక్షన్ ఇంకా పెరుగుతుంది. ఎక్కువ పాలు ఇస్తూ ఉన్నారంటే ఇంకా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయండి. అంతేకాని మీరు ఎప్పుడైతే పిల్లలకి ఆల్టర్నేటివ్ పెడతారో వాళ్ళు దానికి అలవాటు అయిపోతారు. దాంతోపాటు ఎప్పుడు మీ మిల్క్ వాడు సక్ చేయట్లేదో మీకు పాలు రావడం కూడా ఆగిపోతుంది. నేను వీటిపైన మల్టిపుల్ వీడియోస్ చేస్తున్నాను. ఒకసారి బ్యాక్ వెళ్ళి బ్రెస్ట్ ఫీడింగ్ సిరీస్ ఒకసారి చూడండి. మెయిన్ థింగ్ ఏంటంటే మీరు మీ పాలు ఇచ్చిన తర్వాత కూడా పిల్లలు మీకు ఆకలితో ఉన్నారు అని మీకు అనిపిస్తూ ఉందంటే మీరు చేత్తో మీ మిల్క్ని ఎక్స్ప్రెస్ చేయండి. పిండి దాని తర్వాత వచ్చిన పాలన్నీ ఆయనకి స్పూన్తో పట్టించండి. ఒకవేళ మీకు నిజంగా మిల్క్ ఇన్సఫిషియెంట్గా ఉంది అంటే, ఒకవేళ మీరు ఫార్ములా ఫీడ్ ఇస్తున్నా సరే అవి బాటిల్తో అస్సలు ఇవ్వద్దు. ఒక గిన్నె లాంటిది పెట్టుకోండి, స్టీల్ గిన్నె, దాంట్లో స్పూన్ పెట్టుకొని స్పూన్తో పాలు ఇవ్వండి. వీలైనంత వరకు బాటిల్ ఫీడింగ్, దాంతోపాటు ఫార్ములా ఫీడింగ్ అవాయిడ్ చేయండి. మీ పాలు ఇవ్వడానికే చూడండి. తర్వాత ప్రశ్నకి వెళ్ళాము అంటే సత్యనారాయణ గారు అడిగిన ప్రశ్న, సార్ మా బాబుకి 3 సంవత్సరాలు, మోషన్ వెళ్లే ముందు పెయిన్ అని బాగా ఏడుస్తున్నాడు, డైలీ మోషన్కి కూడా వెళ్ళడం లేదు, బాగా ప్రాబ్లంగా ఉంది, చాలా మెడిసిన్స్ వాడుతున్నాం సార్, సొల్యూషన్ చెప్పండి ప్లీజ్. ఇది టోడ్లర్స్లో చాలా కామన్గా వచ్చే ప్రాబ్లం అండి. పిల్లలు ఎప్పుడైనా మోషన్ వెళ్ళే ముందు నొప్పి చెప్తా ఉన్నారు, పట్టుకొని ఏడుస్తూ ఉన్నారు, దాంతోపాటు మోషన్లో ఒక స్ట్రీక్ లాగా అంటే ఒక లైన్ లాగా ఎర్రటి లైన్స్ వస్తూ ఉన్నాయి అంటే పిల్లలకి యానల్ ఫిజర్స్ ఉండే అవకాశాలు చాలా ఎక్కువ అండి. ఆ యానస్ దగ్గర చీలికల్లాగా ఉంటాయి. ఆ చీలికల వల్ల పిల్లలకి చాలా నొప్పి ఉంటుంది. ఆ లోపల ఉన్న మోషన్ గట్టిగా ఉంది అంటే ఆ చీలికలు ఇంకా పెరుగుతాయి. ఆ నొప్పి వల్ల పిల్లలు గట్టిగా బిగిచ్చేసి పట్టుకుంటారు, బాత్రూమ్కి అస్సలు పోరు. 2-3 రోజులకో 4-5 రోజులకో ఒకసారి పోవడానికి ప్రయత్నిస్తారు. అది కూడా పోయేటప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంది పాపం వాళ్ళకి. ఇలా మీ పిల్లలు చేస్తున్నారు అంటే analfissure ఉందో లేదో అని చెప్పి ఒకసారి పీడియాట్రిషియన్కి చూపించండి, వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు. అలా ఉంది అంటే సిట్జ్ బాత్ చేసుకోవచ్చు. అసలు పిల్లలకి constipation రాకుండా ఉండాలంటే మనం చేయాల్సిన ప్రధానమైన పనులు ఏంటంటే ఫాస్ట్ ఫుడ్స్ కానీ అవుట్ సైడ్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ఇంట్లోనే తినిపించండి. ఎక్కువ పండ్లు, కూరగాయలు, హై ఫైబర్ డైట్ తినిపించండి. ఎక్కువ వాటర్ తాగిపిస్తూ ఉండండి. దాంతోపాటు టాయిలెట్ ట్రైనింగ్ కూడా చేపిస్తూ ఉండండి. ప్రతిరోజు వాళ్ళకి బాత్రూమ్ వచ్చినా రాకపోయినా తిన్న ఒక అర్ధ గంట తర్వాత వాళ్ళని టాయిలెట్లో కూర్చోబెట్టి ట్రై చేయించండి. అది కూడా ఇండియన్ టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్ కాదు. ఒకవేళ వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేస్తున్నా కాళ్ళ కింద ఒక సపోర్ట్ లాగా యూజ్ చేసాము అంటే ఒక యాంగిల్లా ఫామ్ అవుతుంది. దాంతో పిల్లలకి మంచి యాంగిలేషన్ ఉండి మోషన్ ఫ్రీగా పాస్ చేసే అవకాశాలు ఉండొచ్చు. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీ పిల్లల ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. మీకు కూడా అలా అనిపిస్తుందంటే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్తోనూ ఫ్యామిలీతోనూ షేర్ చేసుకోండి.
ఇంకా మీకు పిల్లల ఆరోగ్యం పైన ఎలాంటి డౌట్స్ కానీ క్వైరీస్ కానీ ఉన్నాయి అనిపిస్తే నా వీడియోస్ కింద కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. I will try to make videos based on that. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అంటే అది నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. I can make more videos. Thank you.